అమ్మా, బాధలోనైనా తల్లిని తలచుకొంటివిగానా బ్రతికిపోయితి. మాతృ రుణమును తీర్చుకున్న మహనీయుడవని మా తల్లిగారు చెప్పగా విని నీ మీద ఒక పవిత్ర భావము పెంచుకుంటి. ఆ పవిత్ర భావమే నీకిప్పుడు ప్రాణదానము చేసినది. లెమ్ము, ఇక పొమ్ము.
వీరాగ్రణి, నీవు నిజముగా మారుతివేనా?
ఎందులకా సందేహము?
ఏమీ లేదు. పాకశాసలుని గెలిచి విశ్వవిఖ్యాతి గడించిన ఈ గరుత్మంతుడు ఒక వానరమాతృని చేతిలో ఓడినని చరిత్రకారులు రచింతురు గదా. నవమ బ్రహ్మ మహాభక్తుడు అయిన వీరమారుతి చేతిలో ఓడెనన్నా అదియూ ఒక ప్రత్యేక గౌరవమే.
నేను మారుతినే వినతాసుత.
మహాత్మా, నా బలగర్వము నేటితో మాసిపోయినది. కారణజన్ములైన మీరు క్షమించి విడిచినచో నిరహంకారినే కృష్ణ రామ అనుకునుచు.
రామ రామ, నీకింకనూ కృష్ణ భక్తి వదలలేదు కదా. పోనిమ్ము, నాదొక ప్రార్థన.
ఎంత మాట, ప్రాణదాతలు ఆజ్ఞాపించండి.
పన్నగాశన, ప్రతి జీవికి ప్రాణమనిన ఎంత ఆశయుండునో ఇప్పుడు నీకునూ అనుభవమైనది కదా. ప్రాణహింస మహాపాపం. నేటి నుండి అహింసావ్రతుడవై పన్నగ జాతి మీద పగ వర్జింపు. నాందిగా ఈ నాగకన్యను క్షమించి విడిచిపెట్టు.
పావని ఆజ్ఞ. సుఖీ భవ. లోకాన్ సమస్త సుఖినో భవంతు.
ఇక నీకు నాగజాతికి కష్టములుండవు. దీర్ఘాయుష్మతివై సౌభాగ్యవతివై వర్ధి. వెళ్ళిరా తల్లి.
తండ్రి,
ఏమిటమ్మా
జన్మమిచ్చినది తల్లిదండ్రులే అయినా ప్రాణమిచ్చినది మీరు. ఈ తండ్రిని విడిచి వెళ్ళుటకు మనసు రాకున్నది.
ఈ పామరత్వమునకు భవబంధములకు బానిస కారాదని బ్రహ్మచర్యం అవలంబించి తిని తల్లి. తండ్రి బిడ్డల మమతా పాశమెంత బలవత్తరమైనదు నాకు తెలుసునమ్మా.
నేను పెరిగిన మహాయుగములు మా తల్లి జానకి సాధ్వి మమ్ములను విడిచిపెట్టి భూప్రవేశము చేసినప్పుడు వగచి వగచి ఈ హృదయము శిథిలమైనది తల్లి. నేను బహిష్కృతుండనై నా రామచంద్ర పవిత్ర పాదారవిందములకు దూరమైన నాటి నుంచి విలపించి విలపించి నా కన్నుల నీరు ఇంకిపోయినది తల్లి. నేను చెప్పగలుగునది ఒక్కటేనమ్మా, సర్వ ప్రాణికోటికి తండ్రి ఆ రాముడొక్కడి. అతని ప్రేమాంకమును అధిష్ఠించుటకు ప్రయత్నించు, అది ఏ కైవల్యం. జై శ్రీరామ్. రా రా రా.
స్వామి, ఇక మన కర్తవ్యము
ఏమి ఏమున్నది? నాడే చెప్పితిరి కదా, మూలనున్న వారిని ముంగిట కేల తెచ్చుటయని. మీరందరూ మౌనముగా ఉండిన అన్నియు వాటంతటవే చక్కబడు.
నారాయణ, మౌనం అర్ధాంగీకారము కదా బలరామ.
మహర్షి, మీరూరకుండరు కదా.
కృష్ణ, వారించు. ఈ పట్టున మౌనము అవమానమే. అది ద్వారకా సామ్రాజ్యమునకే అగౌరవ కారణం. మేము సపరివారముగా వెళ్ళి ఆ అహంభావి గర్వమణిచి వచ్చదము.
అగ్రజ,
అతడు పేరు మార్చుకోమైనది నిన్ను కాని యదువీరులను కాదు కదా.
పైగా బలరామదేవుడవని పేరు పెట్టుకుని బలగముతో వచ్చితివా అని ఆ వృద్ధవానరము చమత్కరించినచో.
ధిక్! అది నువ్వు సత్యమే. ఆ ఒంటరి వృద్ధ వానరము మీదికి సపరివారముగా ఏగిన పరిహాస పాత్రమే.
నిస్సంశయముగా.
నేను ఇదే ఏకాకిన ఏగి ఆ వృద్ధ మర్కటమును వధించదను.
వలదు బావగారు, బంధించి తీసుకుని రండు. మీరు వచ్చడిలోగా నేనొక పంజరము నిర్మించి ఉంచెదను. ఆ వృద్ధ వానరమునందు బంధించి విలాసార్థము మన ద్వారకా ప్రజలకు ప్రదర్శింపవచ్చును.
సాత్రాజితి లెస్స బలికితివి. అవును, అది మన ప్రజలకు వినోద ప్రదర్శనము, మా పరాక్రమమునకు ప్రత్యక్ష నిదర్శనము కాగలదు.
రామ్ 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 రామ్.
ఒరే కోతి, ఈ గంధమాదనమున ఆంజనేయుడు వృద్ధ వానరమున్నదట, ఎరుగుదువా?
వృద్ధుడు వానరుడు అనుచుంటివి, నరుడా నీవెవరు?
వాడు నారదునితో చనిపిన దుర్భాషలకు తీసి వారిని దండింపవచ్చిన బలరామ చక్రవర్తులను.
ఆ అబలరాముడవు నీవేనా?
నా రామచంద్రుని పేరు అపవిత్రము చేసి నా దేవుని కంటే బలవంతుడనని విర్రవీగుటకు నీకే పోగాలం దాపురించినదిరా?
అయినచో ఆ ఆంజనేయుడు నీవేనా? నీబోటి వంది మాగుతున్న కైవారములతో ఆ శ్రీరాముడు జగద్వంజుడగునా? సృష్టాదిగా ఎందరూ రాక్షసులు జన్మించలేదు, ఎన్ని యుద్ధములు జరగలేదు, ఎందరూ రాక్షసులు మరణించలేదు. వారందరినీ మీ శ్రీరాముడే సంహరించనా? సోమకుని హిరణ్యాక్ష హిరణ్యకశిపులను మీ రాముడే సంహరించనా? జాతస్య మరణం ధ్రువమన్న ఆర్యోక్తిని అనుసరించి ఆ రావణ కుంభకర్ణులు మీ రాముని చేత ఆ నిమిత్త మాత్రమున మడసిని గాని <laughs> అది మీ స్వామి ప్రభావం ఏమీయో కాదు.
ఓరీ దుర్గర్వ దుర్విదగ్ధ, మీ వంటి ధనిక స్వాములకు నా రాముని పితృవాక్య పరిపాలనా దక్షత, ఏకపత్నీవ్రత దీక్ష, శరణాగత రక్షణ, ఖలదానవ శిక్షణ ఎటుల తెలియునురా?
మీ రామాయణమంతయు కోతుల భాగవతమురా.
ఆ కోతినే అపహసించుచుంటివా?
కోతియే లంకలో కోట కొమ్మలగాల్చి స్వామికి సీతమ్మ జాడ తెలిపే. కోతియే అవలీల సేతుబంధన చేసి రామరావణ యుద్ధ రచన చేసే. కోతియే సంజీవి గొని తెచ్చి నిశిరాత్రి సౌమిత్రి ప్రాణాల శాంతబరచే. కోతియే పాతాళ కుహరాన మైరావణు నిజంపు సూత్రంబును గడించే. వీర యుద్ధాల కోతిదే విజయ సిద్ధి. శాంత దౌర్జన్యరహిత నిష్కామ సేవ కోతి ఆదర్శము. అది నరజాతికున్న అవనియంతయు రామరాజ్యంబుగాదే. ఏ.